హాయ్ వ్యూవర్స్, ఇవాళ మనం నంది అవార్డు గ్రహీత సీతలా నాయక్ గారి ఇంటి దగ్గర ఉన్నాం. వారితో ఇవాళ చర్చించబోతున్నాం. నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు మనం భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుందండి. ఇక్కడ ప్రధానమంత్రి అవ్వబోతున్నారు. ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు ఈసారి?
ఈసారి బీజేపీ వచ్చేటట్టుకుంది సార్. ఎందుకంటే ఇప్పుడు ముందంజలోనే ఉంది. పేద వాళ్లకు బీజేపీ చాలా సాయం చేసింది, ఇప్పుడు చేయబోతుంది. ఎందుకంటే బీజేపీ వచ్చిన తర్వాత కొన్ని నిధులతో పిల్లలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, తర్వాత దేశానికి కానివ్వండి, మంచి అభివృద్ధిలో ఉన్నదండి. బీజేపీ వస్తుందని నా నమ్మకం సార్.
మీరు ఎవరు ఒకటి ఓటేద్దాం అనుకుంటున్నారు?
నేను బీజేపీకి ఓటేద్దామని అనుకుంటున్నానండి.
ఓకే. ఇప్పుడు గత 60 సంవత్సరాల పరిపాలన చూశారు కాంగ్రెస్ది. ఇక్కడ 10 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి పరిపాలన కూడా చూశారు. ఎవరి పరిపాలన మీకు నచ్చింది?
నాకు ఎవరిదంటే బీజేపీ చేస్తున్నదండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి వాడవాడకు అభివృద్ధి చేయటం, పండగలకు, తర్వాత అందరినీ సమాజాన్ని దగ్గర చేసి పండగలు చేపించటం, తర్వాత దేవతల పూజలకు పురస్కారాలకు మంచిగా ఇది చేస్తున్నది. అంతకుముందు ఒక చోట వచ్చేళ్ళు కాదు. గణేష్ కానివ్వండి, శ్రీరామనవమి కానివ్వండి, తర్వాత మన సంక్రాంతి కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలు మంచిగా చేసుకుంటూ ముగ్గులు వేసే వాళ్లకు చీరలు కానివ్వండి, తర్వాత వేరే వేరే ఇది చేసి అందరికీ ప్రోత్సహించి మంచిగా ఆనందంతో బీజేపీ గడుపుతున్నారండి. తర్వాత దేవాలయాలు అభివృద్ధి చేస్తున్నారు. అందరికీ మంచి అనుభవం అండి.
మీరు రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్ కదా? ఇప్పుడు రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్ మీరు ఇప్పుడు మిమ్మల్ని అడుగుతుంది ఏంటంటే, ఇక్కడ ఆర్మీకి ఎంత ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చారు మోడీ గారు?
మోడీ గారు చాలా వరకు ఇచ్చారు సారు. మోడీ గారు వారి చేసే కార్యక్రమాలు ఇంకా వేరే వాళ్ళకు నచ్చక చాలా ఇదిగా అవుతుంది. కానీ అండి, మోడీ గారు మాత్రం అందరినీ ఇది చేసుకుంటూ ఇవాళ రైస్ అయితేందండి, తర్వాత అన్ని పథకాలు, రోడ్లు కానివ్వండి, తర్వాత ఇండ్ల పట్టాలు కానివ్వండి, ఇండ్లు కట్టడం కానివ్వండి, అక్కడి నుంచి తీసుకొచ్చే ఫండే సార్ ఇది. తర్వాత మురికివాడలు కానివ్వండి, చాలా చాలా వరకు అభివృద్ధి చేస్తున్నారు. తర్వాత చెరువులు కానివ్వండి, తర్వాత కుంటలు కానివ్వండి, అన్ని రంగాల్లో బీజేపీ అభివృద్ధి చేస్తుందని నేను ఆశిస్తున్నా సార్.
కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్లో ఇక్కడ భారతదేశంలో ఇంతకుముందు మీరు మసూజీ అప్పుడు చూశారు, మసూజీ వచ్చినప్పుడు, ప్లేగ్ వ్యాధి వచ్చినప్పుడు మీరు చూసే ఉంటారు, మీరు చిన్నప్పుడు ఒక వయసులో ఉన్నప్పుడు.
అవునండి,
అప్పుడు ఇప్పుడు కోవిడ్ టైంలో మీరు చూశారు, మళ్ళీ ఈ రెండు డ్రెడ్ఫుల్ డిసీజెస్ చూశారు.
అవును.
ఎట్లుందంటే అప్పుడు ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ఇప్పుడు ఈ ప్రభుత్వ పనితీరు ఎట్లుంది? ఇప్పుడు ప్లేగ్ వ్యాధి ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా స్పందించింది అప్పుడు, ఇప్పుడు కోవిడ్ అప్పుడు ఎట్లా స్పందించింది మన మోడీ గారు గవర్నమెంట్ అని?
మోడీ గారి గవర్నమెంట్ చాలా వరకు స్పందించింది సారు. అప్పుడంటే ఎక్కువ తెలియకపోయేది, కానీ ఇప్పుడు కోవిడ్కి చాలా సాయం చేశారు బీజేపీ వాళ్ళు. తర్వాత ఇంజక్షన్లు తయారు చేపించి ప్రతి ఇంటింటికి వచ్చి ఇంజక్షన్లు చేశారు. చాలా త్యాగం చేసిందండి బీజేపీ.
ఇప్పుడు మనం ఖమ్మంలో ఉన్నాం కదండి. ఖమ్మంలో ఈసారి బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వర ఉన్నారు. ఇంకొక 25 రోజులు ఉంది. 25 రోజుల్లో కూడా ఇంకా కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించలేదు. ఇక్కడ బీజేపీ నుంచి tandravinodrao గారు ఉన్నారు. ఎవరు ఇక్కడ గెలిచే ఛాన్స్ ఉందంటారు? ఎవరు ముందంజలో ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ బీజేపీ ముందంజలో ఉందని నేను అనుకుంటున్నాను సార్. ఎందుకంటే వాళ్ళు వస్తున్నారు కానీ అసలు మా వాడలకు కానివ్వండి, తర్వాత ఈ బజార్లకు కానివ్వండి రారు. ఎందుకంటే ఓటు వేయించుకోవటం తప్ప వాళ్ళు చేసిన దాఖలాలు లేవు సార్. బీజేపీ అయితే అడుగు అడుగున బజార్లలో మీటింగులు పెట్టడం కానివ్వండి, సభలు పెట్టడం, తర్వాత వాళ్ళ ఉన్న అనుచరులు ఎవరంటే వాళ్ళు కూడా ఇంటింటికి వచ్చి బీజేపీని ఇది చేసుకుంటా వాళ్ళు కూడా సేవ చేస్తున్నారు మా బజార్లలో కూడా వచ్చి.
ఓకే, అంటే ఇక్కడ సేవ బీజేపీ అనేది సేవా తరత్వ పార్టీ అంటారు.
అవునండి,
ఓకే, మిగతా ఓట్లు అడిగేటప్పుడే వచ్చి దాని తర్వాత పట్టించుకోరు.
పట్టించుకోరని. అవునండి, ఎందుకంటే మళ్ళీ రారు, ఎవళ్ళు కనపట్టలేదండి.
ఓకే,
బీజేపీ అయితే ప్రతి పండగలకు కానివ్వండి, పురస్కారాలకు కానివ్వండి, మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, ఏది వచ్చినా ఆదుకుంటుంది. తర్వాత ఇక్కడ మా బజార్లో ఉన్నారు బీజేపీ వాళ్ళు కార్యకర్తలు, వాళ్ళు వచ్చి ఇంటింటికి వచ్చి మీ కష్టమైంది, మీ నష్టమైంది, మీరు ఏంది మీ కష్ట సుఖాలని అడుగుతున్నారండి. అడిగి మా సమస్యలను కూడా వాళ్ళు ముందు దృష్టికి తీసుకుపోయి పై అధికారులకు కూడా చెప్తున్నారు, సహకరిస్తున్నారు.
ఇప్పుడు మీకు నంది అవార్డు దేని మీద వచ్చిందండి?
నాకు నంది అవార్డు రావటం అంటే నేను బంజారా కవిని, గాయకుణ్ణి, చిత్రకారుణ్ణి, తర్వాత ఈ వనజీవిని, తర్వాత కవితలు రాస్తాను, పాటలు పాడతాను, రాస్తాను. దాని గురించి నాకు నంది అవార్డు ఇచ్చిందండి కె విశ్వనాథ్ గారి ఇది పుట్టినరోజు సందర్భంగా మన త్యాగరాయ గాన సభలో శ్రీ హైకోర్టు జడ్జి గారితో నాకు ఈ నంది అవార్డు ఇప్పించారండి.
ఒక్క రాముడు గురించి మీ ఇష్టమైన ఒక చిన్న కావ్యం.
బంజారా భాషలో राम कचको जगेमा मोटो छे असो फेर આપણે મળે કોની रामेर नामेन लो, रामेर नामेन राजीती लो कन केताणे म केतु हो मारना हलास तेला नाक छे भेजो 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 रामेन भजनी करो रामेरो राम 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 कन राम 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 कन राम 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 कन राम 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 कन भजो भजने करो रामेन रामेरो नामेन राजित लीजो। आ रामेरो नामेन राजित लीजो रातन दिया राम राम कीजो रामेरो नाम जगे मही मोटो रामेरो नाम जगे मही मोटो रामेरो नाम लागच मीठो। भजने करो रामेने भजने करो रामेरो राम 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 कन राम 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 कन राम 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 कन राम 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 कन भजो रामेने भजने करो रामेरो। रामजी महाराज र सेवा की दो हनुमान बापूजी राम राम कन भजन की दो ते हाजर वे गो राम जी ईक फाड़न दल मदी कळो रामेर मूरत हनुमान जी ईक फाड़न दल मदी कळो रामेर मूरत हनुमान जी। रामजी महाराजन विंट फळ खराई शबरी माता रामजी बापू ने विंट फळ खराई शबरी माता रामजी महाराज रे शीस लेने पाणी वेगी वो शबरी पाणी तो वेगी वो शबरी भजो भजने करो రామేనే. రామ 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 కన్ రామ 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 కన్ రామ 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 కన్ రామ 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 కన్ భజో భజనే కరో రామేరో. భద్ర మహర్షి తపస్ కీదో, భద్ర మహర్షి తపస్ కీదో భద్రాద్రి గట్ల పర్ బాపురే ఆశీసలేన ఊ రామ్జీ మహారాజ రే గో భద్రాచలమే మా, భద్రాచలమే మా. రామ్జీ మహారాజ దేవళ బంధ భక్త రామదాస్ జీ, రామ్జీ మహారాజ దేవళ బంధ భక్త రామదాస్ జీ. బాపుర మూరత జళ జళ ఝంకరిచ, బాపురు మూరత జళ జళ ఝంకరిచ గోదావరి పాళేకన్ ఊ గోదావరి పాళేకన్ బాపురు మూరత జళ జళ ఝంకరిచే భద్రాచలమే మా. బాపుర సేవా కూణ కరకో రామ్జీ మహారాజర సేవా కూణ కరకో. ఓన రామ సైవియే ఓన రామ మెళ కరియే ఓన రామ సైవియే ఓన రామ మెళ కరియే భజో భజనే కరో రామేనే. రామ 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 కన్ రామ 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 కన్ రామ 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 కన్ రామ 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 కన్.
Thank you అండి. మొత్తానికైతే రాముడి దయ వల్ల ఈసారి వినోద్రావు గెలుస్తారంటారు.
తప్పనిసరి గెలుస్తారు సార్. ఎందుకంటే ప్రతి దేవతల్ని అభివృద్ధి చేస్తున్నారు. ప్రతి దేవాలయాన్ని మారుమూల పాడుపడ్డ దేవాలయాన్ని కూడా ఇవాళ రోజున అభివృద్ధి చేస్తున్నారు. భగవంతుడు తప్పనిసరి ఆ దేవుడు శ్రీరాముల వారు తప్పనిసరి గెలిపిస్తారని, గెలవాలని నా కోరిక సార్.
Thank you అండి.
Thank you sir.